హాయ్ అండి, welcome to Rudramokshika talks. మనం ఇప్పుడు వాళ్ళ పిక్స్ని ఎలా అయితే స్టోర్ చేసుకుంటామో మన ఫోన్లో, వాళ్ళకి పెద్దయ్యాక అవి మెమొరీస్ ఉంటాయన్నమాట. మనకు మెమొరీసే, వాళ్ళకి పెద్దయ్యాక వాళ్ళకి అవి చూసుకుంటుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో నేను మా జున్నువి ప్రతి ఫంక్షన్వి నేను స్టోర్ చేసుకుంటాను, అది ఏ ఏ రూపంలో అయినా సరే. నాకు అవి చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఈ ఫొటోస్ నా తీసి కూడా నేను త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయిందనమాట. ఇప్పుడు దానికి ఫోర్ ఇయర్స్. కానీ ఇవి చూస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆ ఫస్ట్ టైం అన్నం తినిపించడం, ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి కదా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కసారి. సో మేము ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయినాక జున్నుకి అన్నప్రాసన చేసామన్నమాట మా ఇంట్లో. మా అన్నయ్య, వదిన, మా మమ్మీ, నేను, మా ఆయన, మేము ఫైవ్ మెంబర్సే సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ ఫంక్షన్కి ఎవరికి పిలవలేదన్నమాట. సో ఫస్ట్ మా మేనమామ పెడతారు కదా అన్నప్రాసనము. సో మా మమ్మీ వాళ్ళు వెండి గిన్నె అండ్ ఒకటి రింగ్ తీసుకొచ్చారనమాట జున్ను కోసము. ఎందుకంటే మన సాంప్రదాయ ప్రకారము వెండి గిన్నెలో బంగారపు ఉంగరంతో తినిపిస్తారు కదా ఫస్ట్ అన్నప్రాసనం. సో మా మమ్మీ అందరూ తినిపిస్తున్నారనమాట. తర్వాత మా అత్తయ్య కూడా తినిపించింది. అసలు ఆ తినేటప్పుడు దానికి ఫస్ట్ టైం తినేటప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో, పెట్టు పెట్టు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇప్పుడేమో పిల్లలకి తినిపిస్తేనేమో తినట్లేదు, కానీ అసలు ఆ ఫస్ట్ టైం ముద్ద అసలు చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తినిందనమాట. బెల్లమన్నం చేస్తాం కదా మనము, రైస్ అండ్ పాలు కొంచెం పెసరపప్పు వేసేసి ఉడకబెట్టి చేసిందనమాట మా మమ్మీ. బాగుంది యాక్చువల్గా, బాగా తినిందనమాట. సో తర్వాత నేను పెట్టాను. నన్నైతే చూస్తూనే ఉంది జున్ను, గుర్తుపడతారండి. అసలు మనం అనుకుంటాం కానీ వాళ్ళకి అన్నీ గుర్తుంటాయి. అన్ని మెమరబుల్ మూమెంట్స్లో వాళ్ళకి మన ఫేస్ అయితే బాగా గుర్తుంటుంది పిల్లలకి. చూడండి ఎంత బాగా చూస్తుందో మా జున్ను నాకెళ్ళి. అసలు ఆ క్యూట్ క్యూట్ మూమెంట్స్ అండి, ఎంత అసలు ఇప్పటికీ తలుచుకుంటుంటే అప్పుడే పెద్దగా అయిపోయిందా అనిపిస్తుంది అనమాట. నాకెప్పుడో నిన్న పుట్టినట్టు ఉంది అనమాట, ఇంత తొందరగా ఫోర్ ఇయర్స్ అయిపోయాయా అని చెప్పేసి. అస్సలు మా జున్నుతో నాకు టైమే తెలియట్లేదు. మా సైడ్ అన్నప్రాసనం అత్తయ్య వాళ్ళ ఇంట్లో జరుగుతుంది. మీ సైడ్ ఎక్కడ జరుగుతుందో నాకు కమెంట్ చేయండి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు అన్నప్రాసనం కూడా చేయండి. కొంతమంది చేస్తారంట, కొంతమంది చేయరంట, ట్రెడిషన్ లేదంట. సో మా ఫ్రెండ్స్లో చాలామంది చెప్పారనమాట, మాకేం ట్రెడిషన్ ఉండదు అలా అని చెప్పేసి. వాళ్ళకి త్రీ మంత్స్లో నుండే ఉగ్గు స్టార్ట్ చేస్తారంట. బట్ మన తెలంగాణలో అయితే సిక్స్ మంత్స్ కంప్లీట్, ఆ సిక్స్ మంత్స్ కాదు ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయినాక సిక్స్త్ మంత్లో సెలబ్రేట్ చేస్తాం మనము. అంటే సిక్స్త్ మంత్లోనే మనం ఏం అన్నం పెట్టాము, బట్ చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తామన్నమాట ఆ టైం నుంచే. ఎందుకంటే మనం తల్లి పాలు అనేటివి సరిపోవు అనమాట వాళ్ళకి. సో మనకు ఫైవ్ మంత్స్ నుంచి కొంచెం సాలిడ్స్ అలవాటు చేస్తే వాళ్ళకి కొద్దిగా అలవాటు అవుతుంది. సో దాంట్లో కొంచెం మా మమ్మీ నెయ్యి, పాలు అవన్నీ వేసేదానికి చాలా స్మూత్గా ఉండి లోపలికి వెళ్ళిపోతుంది, బాగా నోరు తెరుస్తుంది అనమాట. మా జున్నుకి నేను సిక్స్ మంత్స్ నుంచే సాలిడ్స్ అలవాటు చేశాను. ఉగ్గు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. బయటకు మనకి చాలా రకాలుగా ఉగ్గు దొరుకుతుంది కానీ బట్ అంత హెల్తీగా అనిపించదు, అంత టేస్టీగా కూడా అనిపించదు, ఏదో చప్పగా ఉంటుంది. నేనైతే ఇంట్లోనే టమాటా చారు, కొంచెం షుగర్, చక్కెర అలా వేసి చేసేదాన్ని అనమాట. చాలా ఎంజాయ్ చేసుకుంటూ తినేది మా junnu. పిల్లలతో ఆడుకుంటుంటే అసలు టైమే దొరకదు కదా అసలు. చూడండి ఇంకా అసలు అంతా అయిపోయిన తర్వాత కూడా ఇంకా నోట్లో పెట్టుకుంటుందన్నమాట క్లాత్. మా అన్న ఏడిపిస్తున్నాడు అనమాట, బూకా బూకా అని చెప్పేసి. ఏది దొరికితే అది నోట్లో పెట్టించుకోవడం పిల్లలైతే చిన్నప్పుడు. చూడండి ఎంత ఏడుస్తుందో అసలు పాపం. మా అన్నయ్య అయితే బాగా సతాయించిండు అనమాట ఆ ఫంక్షన్ తర్వాత. మామయ్య కదా ఎంతైనా.